న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో ఒక భాగం ఉన్నది. ఆ మాట మీకు చూపిస్తాను. 9వ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథం 8వ వచనం నుండి చదువుదాం. చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలనని మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టును అడుగగా, ఆ ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయక మాని చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఈయక మానుదునా అని వాటితో అనెను. అటు తర్వాత చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని ద్రాక్షావల్లి నడుగగా, ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు, నా ద్రాక్షారసమును నేనీయక మాని చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మును ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొన గోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లతో చెప్పాను. ఇంతకేంటి ఈ చెట్ల మాటలు, ఇటు సంభాషణ? చెట్లు నిజంగా మాట్లాడుకుంటాయా? కాదు. నేను చెప్పాను కదా, ఆత్మ సంబంధమైన విషయాలను అర్థం చేసుకోవటానికి దేవుడు శరీర సంబంధమైన విషయాలను కంటికి కనపడే వాటితోటి బోధిస్తాడని. ఇది ఒక ఉపమానం. ప్రవక్తతో దేవుడు తన ప్రజలతో మాట్లాడిస్తున్నాడు. చెట్లు మాట్లాడుకుంటున్నాయి అని అంటే, చెట్లు అంటే మనుషులు కనుక మనుషుల సంభాషణ చెట్లలాగా దేవుడు వివరిస్తున్నాడు ఇక్కడ. అంతే. చెప్పాను కదా, దేశంలో ప్రపంచంలో ఎన్నో చెట్లు ఉంటాయి. ఆ చెట్లలో మంచి ఫలాలు ఇచ్చే, మనుషులకు మేలు చేసే చెట్లల్లో అగ్రగణ్యంగా నిలిచింది ఒలీవల చెట్టు, ఆ తర్వాత అంజూరపు చెట్టు, ఆ తర్వాత ద్రాక్ష చెట్టు. ఇవి ఆహారానికి ఔషధానికి ఎంతో మేలు చేస్తాయి. ప్రపంచమంతా ఇవి మనుషులకు ఆరోగ్యాన్ని, బలాన్ని, ఆహారాన్ని ఇచ్చే చెట్లు కనుక ఒలీవల చెట్టు వేరు దగ్గర నుంచి కాండం దాకా అన్ని ఔషధ గుణాలే. అలాగే అంజూరపు చెట్టు, అలాగే ద్రాక్ష చెట్టు. మనం కూడా ఉత్తమమైన నిక్కమైన ద్రాక్ష మొక్కల్లాగా ఉండాలన్నది ప్రభు యొక్క ఉద్దేశ్యం. అంజూరపు చెట్టులాగా ఒలీవ చెట్టులాగా ఉండాలి అంటే ఏమిటి? వాటికున్న ఆ లక్షణాలు గనక మనం చదివితే, చెట్లన్నీ మా మీద రాజుగా ఉండమని అడిగితే ఆ చెట్లు అన్నాయనంట, రాజొద్దు గీజొద్దు, నేను మీ మీద రాజుగా ఉండను, అంతకంటే పెద్ద పని ఉంది నా దగ్గర. అదేమిటి? నా మాధుర్యాన్ని నేను మనుషులకు దేవునికి పంచిపెట్టాలి, నేను మనుషులను దేవుణ్ణి సన్మానించే తైలాన్ని ఇవ్వాలి అని ఒలీవల చెట్టు అంటే, నా మాధుర్యాన్ని మంచి ఫలాలను నేను దేవునికి మనుషులకు పంచిపెట్టాలి అని అంజూరపు చెట్టు అంటే, నా ద్రాక్ష రసమునిచ్చి నేను దేవుణ్ణి మనుషుల్ని సంతోషపెట్టాలని ద్రాక్ష చెట్టు అనిందట. కానీ ముళ్ళ చెట్టు అనిందంట, రండి అవకాశం ఇవ్వండి, నా నీడకు రండి, నన్ను రాజుగా చేసుకోండి, నేను మిమ్మల్ని ఏలుతా, లేకపోతే మిమ్మల్ని కాల్చిపడేస్తా. దానికి కాలిపోవటం కాల్చటం తప్పితే ముళ్ళ చెట్టు దేనికి పనికొచ్చింది?
ముళ్ళ చెట్టు గుచ్చటానికి, సెప్టిక్ చేయటానికి, నష్టం చేయటానికి, రక్తం చిందించటానికి తప్ప, బాధ నొప్పి కలుగజేయటానికి, కన్నీరు కలుగజేయటానికి తప్ప ముళ్ళ చెట్టుకు వేరే పనేముంది? నేను అడుగుతున్నా, నీవు కొడుకువో, తల్లివో, తండ్రివో, భార్యవో, భర్తవో, అన్నవో, చెల్లివో, అత్తవో, మామవో నాకు ఎరుగను, కానీ నీ ఇంటిలో నీకు సంబంధించిన వారికి నువ్వు ముళ్ళ చెట్టులాగా ఉండి అంతటిని కాల్చేస్తున్నావా? పెత్తనాలు కావాలనా నీకు? కొంతమంది పెత్తనాలు చేస్తారు. పెత్తనాలు చేసేవారు మేలు చేస్తే బాగుంటుంది, కానీ గొడవలు పెట్టి భేదాలు కలిగించి సత్యానికి లోబడక దుర్నీతికి లోబడుతూ గ్రూపిజాలు చేసి వీళ్ళను వాళ్ళు దన్నుకునేటట్టు, వాళ్ళని వీళ్ళు దన్నుకునేటట్టు, వీళ్ళ కొంపలు వాళ్ళు తగలబెట్టేటట్టు, వాళ్ళ కొంపలు వీళ్ళు తగలబెట్టేటట్టు. ఇందుకా నీకు కావాల్సింది పెత్తనం? ఇందుకైనా నీకు పెత్తనం కావాల్సింది? ఊర్లను రెండు గ్రూపులను చేయడానికి, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టడానికి, కుటుంబాల మధ్య అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టడానికే నువ్వు పెత్తనదారివి. ఎందుకు నువ్వు పెత్తనదారివి? ఎందుకు నీకు పెత్తనం? కాల్చటానికే, బూడిద చేయడానికే, గుచ్చటానికే, సెప్టిక్లు చేయడానికే? ఎందుకండి పెత్తనాలు? అంజూరపు చెట్టును, ఒలీవ చెట్టును, ద్రాక్ష చెట్టును పిలిచి రాజుగా ఉండు అని చెట్లన్నీ ఏకగ్రీవంగా ఎన్నిక చేస్తే, no, I don't want that position, నాకు అంతకంటే బాధ్యత ఉంది, నేను సన్మానించాలి దేవుణ్ణి మనుషులని, నేను సంతోషపెట్టాలి దేవుణ్ణి మనుషులని, నేను మాధుర్యాన్ని పంచిపెట్టాలి దేవునికి మనుషులకి, అది నాకు ముఖ్యం, ఇవన్నీ నాకొద్దు అన్నాడు. ఇటు అటు ఊగను. ఓ చెట్టు స్థిరంగా ఉండకుండా అటు ఇటు ఊగుతా ఉంటే ఎప్పుడు ఫలించాలి? ఓ చెట్టును స్థిరంగా ఒక చోట నాటాలి కదా. ఇక్కడ నుంచి బీకి అక్కడ నాటి, అక్కడ నుంచి బీకి అక్కడ నాటి, ఎప్పుడు ఫలించాలంటారు అది? కొంతమంది ఒక సంఘంలో స్థిరంగా ఉండరు, ఓ స్నేహంలో స్థిరంగా ఉండరు, ఓ పనిలో స్థిరంగా ఉండరు. ఈడ 4 రోజులు, ఆడ 4 రోజులు, ఆడ 4 రోజులు. ఎందుకని? దైవికమైన వాంఛలు లేవు. పెత్తనాలు కావాలి చాలామందికి, పేరు కావాలి చాలామందికి. నువ్వు మంచి పనులు చేసుకుంటూ పోతుంటే పేరు దానంతట అదే వస్తుంది. అటు ఇటు తిరగకండి, కుటుంబంలో స్థిరంగా ఉండాలి, వ్యాపారంలో స్థిరంగా ఉండాలి, సంఘంలో కూడా స్థిరంగా ఉండాలి. నువ్వు శరీరంలో ఆత్మలో వర్ధిల్లాలి, నువ్వు దేవుణ్ణి మనుషుల్ని సంతోషపెట్టాలి. That is your appointment. అందుకు నిన్ను దేవుడు నియమించాడు. అంతేగాని 2 సార్లు పెకిలించబడిన చెట్టులాగా ఉండకూడదండి. ఫలములు రాలిన చెట్టులాగా ఉండకూడదు, గొడ్డుబోతు చెట్టులాగా ఉండకూడదు, మంచి ఫలాలు ఫలించే చెట్టులాగా ఉండాలి. స్థిరం నీకు కావాలి, స్థిరత్వం నీకు కావాలి. అర్థమైందా? ప్రార్థనలో విశ్వాసములో మీరు స్థిరముగా ఉండాలి, నిలకడగా ఉండాలి. ఎన్నిసార్లు చెప్పాడో, మీరు నిలకడగా ఉండాలి, మీరు స్థిరముగా ఉండాలి, అస్థిరులు కాకూడదు, అస్థిరులు కాకూడదు. అస్థిరులు ఏ ఫలాలు ఫలించరు.
అధికారాలు కాదు మనకు కావాల్సింది, పెత్తనాలు కాదు, ప్రజలలో గుర్తింపు కాదు మనకు కావాల్సింది. బిల్లీ గ్రాహం ప్రపంచ సువార్థికుడి దగ్గరికి వెళ్ళి అమెరికా వారు నిన్ను ఏకగ్రీవంగా అమెరికన్ ప్రెసిడెంట్ని చేస్తాం, వితౌట్ ఎలక్షన్ ఒప్పుకో అని అంటే ఆయన అన్నాడట, I don't want that presidentship. ప్రస్తుతం నేను దేవుని సేవకుణ్ణి, నా స్థాయిని తగ్గించుకొని నేను అమెరికన్ ప్రెసిడెంట్ని అవ్వలేను. నేను దేవుని రాయబారిని, దేవుని సువార్త చేస్తున్నా, అదన్నిటికంటే గొప్ప కార్యం, అందులో నుంచి నన్ను కదిలించొద్దు అన్నాడు. మరణం వరకు స్థిరముగా ఉన్నాడు. ఆయన చనిపోయినప్పుడు ప్రపంచమే ఆయనకు నీరాజనం పట్టింది. ఏ అమెరికన్ ప్రెసిడెంట్ అయితేనా? కాదు, స్థిరమైన భక్తి, పట్టుదల, కన్సిస్టెన్సీ ఉండాలండి. కొంతమందికి స్థిరత్వం ఉండదు, స్నేహంలో ఉండదు, దాంపత్యంలో ఉండదు, ఆత్మీయతలో ఉండదు, ఉద్యోగంలో ఉండదు, చదువుల్లో ఉండదు. కాలేజీ చేరితే 3 కాలేజీలు మారతాడు సంవత్సరంలో. నిన్న ఒక సహోదరుడు పాపం గుంటూరు ఆక్స్ఫర్డ్లో చేరుద్దామని 30,000 కట్టాడంట. పాపం కూలి పని చేసుకుండేవాడు. వాడు 3 రోజుల్లో గోడకు కొట్టిన బంతిలాగా తిరిగి వచ్చాడు. నేను ఈడ చేరను, ఇంకో చోట చేరుతా అంటున్నాడు. వాళ్ళ నాన్న అంటున్నాడు, ఆడ 30,000 పోగొట్టేవరా, మళ్ళీ ఇక్కడ చేరి అక్కడ ఉండలేనని మళ్ళా వస్తేనో అంటున్నాడు. ఎందులో స్థిరత్వం ఉండదు. కష్టాలు ఎక్కడైనా వస్తాయండి, ఎందుకు రావు? అన్నిటిని తట్టుకోవాలా? అన్నీ మన ఇంట్లో ఉన్నట్టుంటాయా? అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయా? అన్నీ నీవు చెప్పినట్టే జరగాలనా? అన్నీ నీ మనసు కోరుకున్నట్టే జరగాలనా? అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండవు. ప్రతి ప్రతికూల పరిస్థితిని కూడా అణుచుకొని జాగ్రత్తగా ఉండాలి. పెత్తనాలు అధికారాలు కావాల్సింది తగలబెట్టడానికి కాదు. దేవదారు, సరళ గొంజి వృక్షాలను తగలబెడతా, ముళ్ళ చెట్టుకు అంతకంటే ఏం చేత అవుతుందిలే, ముళ్ళ చెట్టుకు అంతకంటే ఏం చేత అవుతుంది? సంఘంలో, కుటుంబంలో చాలామంది ముళ్ళుల మాదిరి ఉంటారు. ముళ్ళుల మాదిరి ఉండకండి. ఎలా ఉండాలి మరి? ఒలీవ, అంజూర, ద్రాక్ష చెట్టులాగా ఉండాలి. ఏమిటి? మూడే మూడు పనులు: సన్మానించుట, మాధుర్యమును పంచుట, సంతోషపెట్టుట. ఎవరిని? దేవుణ్ణి, మనుషుల్ని. కొంతమంది.